అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసరికి nirmala silks అండి. మనది Vijayawada లో One town పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ. చిన్న గాంధీ బొమ్మ అంటే మీరు ఎవరైనా మేడం గారు వీడియోలు చూపిస్తారు, అక్కడ ఎవరైనా చెప్తారు. Gudivada స్ట్రీట్ లో మన షాప్ అండి. స్క్రీన్ మీద ఫస్ట్ నెంబర్ కి సంబంధించి ఒకవేళ మీరు ఎవరైనా రాగలండి షాప్ కి, ఆ నెంబర్ కి సంబంధించి మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేడం.
ఓకే, ఈరోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు స్పెషల్ శారీస్ అంటే మన జిమ్మిచూ శారీస్, పట్టు చీరలు కూడా మంచి కొత్త డిజైన్స్ వచ్చినాయి మేడం. ఇంకా రకరకాల టాప్స్, స్పెషల్ గా టాప్స్ కూడా వచ్చినాయి.
ఓకే.
లాస్ట్ టైం మన స్టాక్ కొద్దిగా అయిపోయింది, సో మళ్ళీ రీస్టాక్ అయింది టాప్స్ 1000కి 6లో.
ఓకే, 1000 కారా? okay,
Yes madam. So first of all మన ఇప్పుడు చూపెట్టే శారీస్ లో జిమ్మిచూ శారీ అనేది బాగా ఫాస్ట్ ట్రెండ్ అండి.
జిమిచూ. ఓకే, కలర్ కూడా బాగుంది, వైలెట్ షేడ్ వచ్చింది.
వైలెట్ షేడ్ అమ్మా,
చాలా లైట్ వెయిట్ ఉంటుంది కదా సార్?
చాలా లైట్ వెయిట్, ఒరిజినల్ క్వాలిటీ అండి ఇది.
ఓకే,
ఇవన్నీ 1150 పై రేంజ్ అండి ఐటమ్స్.
అంతా స్టోన్.
ఇప్పుడు మనం మంచి హోల్సేల్, ఓన్లీ హోల్సేల్ ప్రత్యేకంగా nirmala silks హోల్సేల్ గా ఇవ్వాలని కోరికతో ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం 695 రూపాయలకి ఇస్తాం madam.
ఓకే Okay, 695, 695 rupees only అండి.
Yes madam, yes madam.
బ్లౌజ్ ఎలా ఉంటుంది సార్ ఇది?
బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ అండి, సేమ్ ఇది వస్తుంది.
సేమ్ వస్తుంది బ్లౌజ్ కూడా. ఓకే, బాగుంది. 695 రూపీస్. వీటిలో కలర్స్ ఉన్నాయా?
టోటల్ గా ఫుల్ వర్క్ వచ్చింది మేడం. చీర కూడా పెద్దగా ఉంటాయి, చిన్న చీర రావు. మీకు బయట ఖచ్చితంగా చెప్తున్నా అండి, 100% గ్యారంటీ, 1000 అబోవ్ ఉంటుంది క్వాలిటీ.
ఓకే,
ఇవన్నీ ఓన్లీ హోల్సేల్ ప్రత్యేకంగా.
ఇది ఒక కలర్ దీనిలో.
Colours madam,
total గా కలర్స్ అయితే ఉన్నాయండి వీటిలో.
second colour, third colour,
Okay
fourth colour. చూసారా, టోటల్ 6 కలర్స్ అండి. చాలా మంచి క్వాలిటీ అండి, చాలా లైట్ వెయిట్ అండి. First of all
okay, 695 rupees only.
yes madam.
Collection ఏంటి సార్?
ఇది ఫస్ట్ క్వాలిటీ డోలా సిల్క్ అండి.
ఓకే,
డోలా సిల్క్ చాలా రకాలు ఈ మధ్య వచ్చేస్తున్నాయని ఎవరు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు.
అవును.
బట్ ఈ మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తామండి.
ఓకే,
కింద కూడా మంచి జరీ బార్డర్ అండి, ఒరిజినల్.
జరీ వీవింగ్ వచ్చింది కదా.
అది బార్డర్ కూడా మీకు అస్సలు పాడైపోదండి అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, ఈ బార్డర్స్ అన్ని వాషింగ్ లో పాడైపోతాయండి.
అవును.
బట్ ఇది first class quality digital print అండి, కంప్లీట్ గా డిజిటల్ ప్రింట్ డోలా సిల్క్ అండి.
ఓకే, అది పళ్ళు వస్తుందండి ఇదంతా శారీ. ఓకే, లైట్ వెయిట్ ఉంటుంది, డిజిటల్ ప్రింట్. ఇది బ్లౌజ్.
ఇది వచ్చి Blouse madam.
Okay
ఇవన్నీ మేడం 950 to 1000 ఆ రేంజ్ లో అమ్మిన ఐటమ్స్ మేడం. బట్ ఇప్పుడు మనం ఇవన్నీ హోల్సేల్ గా మనకి మంచి లాట్ వచ్చింది మేడం.
ఓకే, ఎంత sir?
ఇవి ఈ ఏ శారీ తీసుకో మేడం, ఓన్లీ 595 ఇస్తాం madam.
ఓకే, 595 rupees only.
Only 595.
Okay
Complete గా డిజిటల్ టేస్ట్ వస్తాయి మేడం.
ఓకే, డిజైన్స్ అయితే చేంజ్ అవుతున్నాయండి. వీటిలో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి.
సో మీకు అన్ని కంప్లీట్ గా డిజిటల్ డిజైన్స్ వస్తాయి.
ఓకే, 595 rupees only.
only 595. Super గా డిజైన్ లేటెస్ట్. అంటే డిజిటల్ ప్రింట్ అనేది ఒక మంచి ప్రింటింగ్ అండి.
బాగుంది సార్ ఇది.
మీకు దీనిలో ఏంటంటే లుకింగ్ బాగా వస్తుంది శారీస్ కి.
అవును,
ఇవి ఏంటంటే లైట్ కలర్స్ లో బాగా కనిపిస్తాయి అన్నమాట.
డిజిటల్ ప్రింట్ లైట్ కలర్ మీద బాగా కనిపిస్తుంది. ఓకే.
సో చూసినాక ఒక 10 to 15 designs వస్తాయండి.
ఓకే,
ఏ సైజ్ తీసుకుంటే ఓన్లీ 595 మేడం హోల్సేల్ గా.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇది డిజైనర్ టస్సర్ సిల్క్ కుప్పడం అండి.
ఓకే, టస్సర్ సిల్క్ కుప్పడం, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఎస్ మేడం, చాలా ఇది పళ్ళు మేడం.
ఓకే,
ఇది ఏంటంటే మనం ఈ లాస్ట్ వీడియోలో 695 షేర్ చేస్తాం మేడం. బట్ ఇప్పుడు ఇది కూడా మనకి హోల్సేల్ రేంజ్ గా మనం చాలా వీలుగా ఇస్తామండి.
ఎంత సార్ ఇప్పుడు?
495కి ఇస్తాం మేడం.
495 rupees only.
ఇవేంటంటే ఎక్కువ సెట్ టు సెట్ అమ్ముతాం.
ఓకే, చాలా లైట్ వెయిట్ అండి.
సింగిల్ కావాలని ఇస్తాం, బట్ 50 రూపాయలు ఎక్స్ట్రా పడింది
ఓకే, సింగిల్ అయితే 50 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది.
మేడం. Yes madam.
495 bulk గా తీసుకుంటే. ఇవి పైన చూడండి, మనకి థ్రెడ్ వర్క్ తో డిజైన్ అయితే వస్తుంది ఇలాగా. టోటల్ గా ఇవన్నీ కలర్స్. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి డిజైనర్ శారీస్ మేడం. ఇవన్నీ
ఓకే,
ఈ శారీస్ ని మల్బరీ సిల్క్ అంటారు మేడం.
mulberry silk. Okay,
ఈ శారీలో వచ్చింది పళ్ళు ఇదండి.
బాగుంది.
ఇది వచ్చి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే, దీనికి ఇది బ్లౌజ్, వర్క్ బ్లౌజ్ వస్తుంది.
Yes madam. ఇవన్నీ ఏంటంటే మేడం మనం 950 ఆ రేంజ్ అమ్మాం.
ఓకే, ఎంత సార్ ఇవి?
బట్ ఇప్పుడు మనం ఆషాఢ మాసం రూపంలో స్పెషల్ ఆఫర్స్ ఇస్తాం మేడం. ఏ సైజ్ తీసుకుంటే ఓన్లీ 650కి ఇస్తాం madam.
650 rupees only. Okay, వీటిలో కలర్స్ వస్తాయా సార్?
ఎస్ మేడం, ఈ కలర్స్ మేడం
ఓకే, కలర్ అలాగే డిజైన్ కూడా చేంజ్ అవుతుందండి. 650 rupees only.
Only 5 colours వస్తాయి మేడం.
ఓకే, థ్రెడ్ వర్క్ వస్తుంది బ్లౌజ్ కి.
5 కలర్స్. ఇది వచ్చి నేవీ బ్లూ వస్తుంది madam.
Okay, navy blue and pink colour combination.
Yes madam.
Okay, next collection ఏంటి సార్?
ఇది డిజైనర్ శారీ అండి, షేడెడ్ శారీ అండి.
ఓకే,
ఫాయిల్ ప్రింట్ వస్తుందండి ఇవంతా. శారీ అనేది చాలా బాగుంటుందండి. ఇది కూడా
ఓకే, లైట్ వెయిట్ గా ఉంటుంది.
పార్టీ వేర్ ఐటమ్ అండి.
పార్టీ వేరేనా? ఓకే,
ఇది వచ్చి పళ్ళు అండి.
బాగుంది. ఓకే,
శారీ ఇలా షేడెడ్ గా వస్తుందండి. కొద్దిగా బాందిని ప్రింట్ లాగా ఉంటుందండి శారీ. శారీ మాత్రం 630 కటింగ్ పక్కా వస్తుందండి.
ఓకే,
ఇది కొద్ది లావు మనిషి అయినా సరిపోతాయండి. వచ్చి డిజైనర్ బ్లౌజ్ అండి.
ఓకే, ఇది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ అండి.
ఓకే, ఎంత సార్ ఇవి?
వీటిలో ఇవన్నీ యాక్చువల్లీ 550 ఆ రేంజ్ అమ్మిందండి. బట్ ఇప్పుడు మనకి లిమిటెడ్ స్టాక్ ఓన్లీ ఒక 2 సెట్స్ ఉన్నాయి మేడం.
ఓకే,
సో హోల్సేల్ గా ఏ సైజ్ తీసుకున్నాం మేడం, ఓన్లీ 380కి ఇస్తాం madam.
380 rupees only.
Yes madam. ఇది ప్రతి sari ఇలా ఓపెన్ చేసి చూపిస్తానండి, అయితే మీకు ఐడియాగా ఉంటుందండి.
Okay, sari total look ఇలా ఉంటుందండి. అవును, ఓకే, కలర్స్ అయితే 4 కలర్స్ కాంబినేషన్ లో వస్తుందండి. ఇది బాగుంది, వైలెట్ కలర్. ఓకే, ఇట్లా 4 కలర్స్ వస్తాయి. ప్రతి శారీకి కూడా మనకి 4 కలర్స్ అయితే వస్తున్నాయండి. ఓకే,
ఓపెన్.
ఇది ఒక శారీ. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి రెయిన్బో శారీస్ అండి,
ఓకే ఓకే, డిఫరెంట్ గా ఉన్నాయి.
చాలా డిఫరెంట్ అండి.
పళ్ళునా సార్?
ఎస్ మేడం, పళ్ళు మేడం.
ఓకే, బాగుంది.
ఇదేమో ఇవన్నీ రెయిన్బో శారీస్ అండి.
ఓకే
ఇది పళ్ళు వచ్చి ఇది కుర్చీలకి మళ్ళా ఇది డిజైన్ ఇస్తారండి.
ఓకే, కుచ్చిళ్ళల్లో వస్తుంది ఇది.
Yes madam.
Okay,
ఇది వచ్చి డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు మేడం.
చాలా డిఫరెంట్ గా ఉంది సార్ శారీ. ఇది బ్లౌజ్ వస్తుంది.
Yes madam.
Okay
వీటిలో కలర్స్ కూడా వస్తాయండి, క్యాట్లాగ్ డిజైన్స్.
ఓకే, ఎంత సార్ ఇది కాస్ట్?
ఇవన్నీ సేమ్ రేంజ్ అండి. ఇవన్నీ 550, 600 అమ్మిన ఐటమ్స్ అండి. 380కి ఇస్తామండి, సేమ్ రేంజ్.
380. ఓకే, ఓన్లీ 380 రూపీస్ అండి. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఓకే
కొద్దిగా డిఫరెంట్ గా లుక్ వచ్చాలని ఇవన్నీ చూపిస్తాను అనమాట.
ఓకే
ఇన్ని డిఫరెంట్ కలర్స్ వైట్ మీద వస్తాయి అనమాట.
ఓకే, వైట్ మీద కలర్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి.
ఇప్పుడు రెయినీ సీజన్ కి రెయిన్బో కలర్స్ అంటే వైట్ మీద లుకింగ్ బాగుంటుందని ఇది చూపిస్తాను అనమాట.
అవును, బాగుంటుంది సార్. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి కూడా డిజైనర్ బెనర్స్ పెట్టండి,
ఓకే, డిజైనర్ బెనారస్ పట్టు. ఓకే, బాగుంది.
సూపర్ ఎక్సలెంట్ లుకింగ్ అండి. అంటే ఇప్పుడు ఇవన్నీ ఫస్ట్ క్వాలిటీ అండి.
ఓకే, ఇది పళ్ళు.
మ్యారేజ్ సీజన్ లో అంటే ఇవన్నీ 14, 1500 ఆ రేంజ్ అమ్మిన ఐటమ్స్ అండి.
ఓకే,
ఇవి కూడా మనకి ఫ్రెష్ శారీస్ అండి, డ్యామేజ్ ఏం లేవు.
ఎంత సార్ ఇప్పుడు కాస్ట్?
ఇప్పుడు మన రేట్ ఇవి కూడా తగ్గించిస్తామండి. ఇది జాకెట్ అండి.
ఓకే, బ్లౌజ్ ఇది వస్తుంది.
ఇప్పుడు ఇవి కూడా మనం ఏంటంటే మంచి రేట్స్ ఇస్తాం మేడం. ఏ Size తీసుకోండి మేడం, కేవలం 850కి ఇస్తాం madam.
ఎంత sir cost? 850 rupees only. Okay, వీటిలో కలర్స్ వస్తున్నాయి.
కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయి మేడం.
డిజైన్ కూడా చేంజ్ అవుతుంది. ఓకే, ఇవి కలర్స్ డిజైన్స్ అండి. ఇది బ్లూ కలర్. ఓకే
వీటిలో ఇంకో డిజైన్ కూడా వచ్చిందండి.
ఓకే, ఇది ఒక డిజైన్ వస్తుంది.
ఇంకోటి ఇది బెనర్స్ పట్టులోనే ఇంకో ఐటమ్ వచ్చిందండి. ఇది కూడా మీకు అది 1650 అండి. సింగిల్ కలర్ వస్తుంది, సేమ్ 850కి ఇస్తాను మేడం.
850. ఓకే, చాలా బాగుంది సార్ ఇది.
ఎక్సలెంట్ ఐటమ్ అండి. ఇది పళ్ళు అండి.
బాగుంది. 850 ఏనా ఇది కూడా?
850 మేడం ఇది కూడా. అయితే వీటిలో ఓన్లీ కొద్ది కలర్స్ మారిద్ది అనమాట.
ఓకే ఓకే, క్రీమ్ బేస్ మీదే మనకి ఆ డిజైన్ కలర్ చేంజ్ అవుతుంది. ఓకే, బాగుంది. ఓన్లీ 850 రూపీస్ అండి.
850.
వీటిలో ఏ శారీ అయినా తీసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి కూడా మీకు కంచి పట్టు, గరుడ పట్టు అన్ని మిక్సింగ్ పట్టు వస్తాయండి. ఇవన్నీ యాక్చువల్లీ 3000, 3500 ఆ రేంజ్ అమ్మిన ఐటమ్స్ మేడం.
ఓకే,
బట్ ఇవన్నీ అంటే మనకి సింగిల్ సింగిల్ పీసెస్ సూక్ష్మ రూపాలు వస్తాయి.
సూక్ష్మ లోపాలు ఉంటాయి. ఓకే
బాగా మెత్తగా ఉందండి క్వాలిటీ మాత్రం.
ఓకే, ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా ఇది బాగుంది.
పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఇది వస్తుంది.
ఓకే, ఎంత సార్ ఇప్పుడు ఇవి కాస్ట్?
ఇవన్నీ మనం ఇప్పుడు 3000 3000 అమ్మింది ఐటమ్స్ అన్ని చిన్న వీవింగ్ మిస్టేక్ వల్ల కేవలం 1250కి ఇస్తాం madam.
1250 rupees only.
Yes madam, ఎక్కువ హోల్సేల్ లోనే ఈ స్టాక్ అయిపోతుందండి.
Okay, చాలా బాగుంది సార్.
సో ఇలాంటి పచ్చిలో ఆఫర్ రావండి, మీరు 9 నుంచి 9:30 10 లోపలే ఆర్డర్ ఇచ్చుకోవాలండి. అది కూడా ఆన్లైన్ ఇస్తే బెటర్ అండి.
ఓకే.
ఎందుకంటే స్టాక్ అనేది పచ్చిలు నా ఏ రోజు ఉండదండి.
ఓకే.
ఓన్లీ 1 డే 2 డే కన్నా ఎక్కువ ఉండట్లేదు ఈ స్టాక్ కూడా. సో ఈ పచ్చిలు మనం దయచేసి మీరు ఆర్డర్ ఫస్ట్ గా ఇస్తేనే ఇవి రెగ్యులర్ రావండి.
ఓకే.
రోజు న్యూ డిజైన్స్ ఆఫర్లు వస్తూనే ఉంటాయి, అలానే అయిపోతుంటాయి.
ఓకే, ఇప్పుడు వీటిలో కలర్స్ వచ్చాయి సార్, డిజైన్స్.
చూడండి, అన్ని కాంట్రాస్ట్ బార్డర్స్. కాంట్రాస్ట్ border అంటే మీకు అన్ని కాస్ట్లీ రేంజ్ వస్తాయండి, తక్కువ రేంజ్ రావండి.
ఓకే, 1250. ఏ సారీ అయినా తీసుకోండి, 1250 రూపీస్ అండి.
ఎస్ మేడం, 1250 అండి.
వీటిలో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. Okay, violet colour.
బార్డర్తో సహా చూపిస్తాను.
ఓకే.
ఇది ఒక స్పెషల్ డిజిటల్ Pattu, సింగిల్ పీస్ ఇచ్చారు అది కూడా.
ఓకే.
సో ఫస్ట్ ఎవరు వస్తారో వాళ్ళే అండి ఈ శారీస్. ముందే చెప్తున్నాను, ఫస్ట్ బుకింగ్ చేసే వాళ్ళకి శారీస్ ఇస్తాను.
ఓకే.
ఎందుకంటే ఈ స్టాక్ అనేది మా దగ్గర మాక్సిమం 10, 10:30 లోపల ఈ ఐటమ్ చాలా వరకు బుకింగ్ అయిపోతాయి.
బాగున్నాయి కలర్స్ బాగున్నాయి. ఓకే.
అన్ని ఒక్కటి మించిన ఒకటి వస్తాయండి.
ఓకే.
ముందు ఉప్పాడ Pattu కూడా వచ్చిందండి. దాదాపు ఒక 50 చీరల వరకు వచ్చిందండి ఇప్పుడు ప్రజెంట్.
బాగుంది ఇది డిజైన్. మనం ఓపెన్ చేసిన దానిలోనే అదొక కలర్ అండి. ఇది blue and pink colour combination, orange.
Special piece అండి ఇది.
చాలా బాగుంది సార్ అసలు.
ఇది కూడా ఉప్పాడాలి ఇంకో కలరు.
ఉప్పాడ Pattu. ఓకే, టోటల్ గా ఇవన్నీ కూడా మనకి సూక్ష్మ లోపాలు రావడం వల్ల 1250 రూపీస్ కి ఇస్తున్నారండి. అవి కూడా పెద్దగా కనిపించవు, కాకపోతే వస్తాయి అని అయితే చెప్తున్నారు.
ఇది గరుడ Pattu, ఇది గరుడ Pattu.
ఇవన్నీ గరుడ Pattu, ఇవి రెండు. ఇదో డిజైన్ చాలా బాగుంది సార్ అసలు.
అదే క్లోజ్ మేడం, ఎంత బాగుందో డిజైన్.
కలర్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటున్నాయండి. ఓకే, శారీ టోటల్ లుక్ అయితే తెలుస్తుంది. ఇలా ఓపెన్ చేస్తున్నారు. ఇవన్నీ డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ అండి. ఓన్లీ 1250 రూపీస్. ఇప్పటి వరకు చూస్తూ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి శారీస్ మిస్ అవ్వకుండా ఉంటారు. పెట్టిన వెంటనే తీసుకునే అవకాశం ఉంటుంది. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది లైట్ కలర్ కి డార్క్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
చాలా కలర్స్ వచ్చినాయండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్.
ఓకే. ఓకే, టోటల్ గా ఇవన్నీ శారీస్ అండి 1250 రూపీస్. సూక్ష్మ లోపాలు గల పట్టు శారీస్ అన్నమాట ఇవన్నీ శారీస్. చాలా కలెక్షన్ అయితే ఉందండి. షాప్ ని విజిట్ చేయండి, త్వరగా అయిపోతూ ఉంటాయి. పెట్టిన వెంటనే ఆర్డర్ బుక్ చేసుకోండి.
ఇంకా కొన్ని ఉన్నాయి మేడం, అది కూడా ఒకసారి చూపిస్తాను.
ఓకే.
అది అక్కడ ఉన్నాను.
ఓకే,
సో తీసుకోండి మేడం, కేవలం 1250 మేడం.
ఓకే, Pattu శారీస్ లో ఇవి కలర్స్.
ఇంకా కలర్స్ ఉన్నాయి, 1250.
1250.
ఎస్ మేడం, సేమ్ అవే, yellow and green combination.
Okay, next.
So ఏం తీసుకున్నా అవన్నీ టోటల్ గా 1250 మేడం.
ఓకే ఏంటి సార్?
ఇది ప్యూర్ మలై కాటన్ అండి.
ఓకే,
ఇవన్నీ అంటే సింగిల్ జాయింట్ శారీస్ వస్తాయండి.
సింగిల్ జాయింట్ వస్తుంది.
ఎస్ మేడం, సింగిల్ జాయింట్ వస్తుంది, పళ్ళు వస్తుంది.
ఓకే.
బట్ ఏంటంటే జాకెట్ అనేది రాదండి, పళ్ళు అండి.
ఓకే.
అయితే ఇవన్నీ ఏంటంటే మేడం మన దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉంది. సో లిమిటెడ్ స్టాక్ వల్ల మన రేంజ్ కూడా లిమిటెడ్ మంచి తగ్గించిస్తాం మేడం.
ఎంత సార్ ఇప్పుడు?
ఇవన్నీ 1000కి 6 అండి.
1000కి 6.
Yes madam,
okay, single joint అయితే వస్తుంది. జాయింట్ ఎక్కడ వస్తుంది అనేది చెప్పలేము.
మినిమం 3 అయినా తీసుకోవచ్చు, సింగిల్ మాత్రం 200 పడుతుంది.
ఓకే, 3 అయితే 500,
Yes madam, 500.
Single అయితే 200.
Yes madam,
Okay, limited stock అండి. ఇవన్నీ కూడా మనకి 1000కి 6 శారీస్, 3 అయినా తీసుకోవచ్చు 500కి.
yes madam.
Single అయితే 200 పడుతుంది. వీటిలో టోటల్ కలెక్షన్ అయితే చూస్తున్నాం. ఓకే, 1 జాయింట్ శారీస్ అండి.
ఇంకా ఉన్నాయి మేడం.
ఇంకా ఉన్నాయా? ఓకే, వీటిలో కలెక్షన్ అయితే ఇంకా ఉందండి.
ఇదో కలర్ మేడం.
ఓకే, ఇదొక కలర్,
ఇక్కడ ఒకసారి టాప్స్ కలెక్షన్ అండి.
దీనిలో ఇదొక కలర్ అండి. ఓకే, అంబ్రిల్లా కటింగ్ వస్తుంది.
టోటల్ అంబ్రేలా అండి ఐటమ్, అంబ్రేలా కట్ అండి.
ఓకే,
ఇప్పుడు ఇవన్నీ 4XL size అండి. ఇది కట్స్ కాదండి, గేరాని అంటారండి.
ఓకే,
బట్ అంటే 4XL అంటారు కానీ మీకు 3XL సమానం ఉంటుందండి.
3XL వస్తుంది. అవును.
అయితే వీటిలో కలర్స్ డిజైన్స్ ఒక 50 డిజైన్స్ వరకు వస్తాయండి. ఇందులో 4XL designs మారుతాయి, 3XL కూడా వస్తాయి, 2XL కూడా వస్తాయి, XL కూడా వస్తాయి. బట్ 4XL కి సంబంధించిన డిజైన్స్ అన్ని మీకు ఇప్పుడు చూపిస్తాను.
ఓకే,
మీరు ఏ సైజ్ బుక్ చేసుకోవచ్చు మేడం. ఫస్ట్ ఈ 4XL లో మీరు క్లియర్ గా చూసుకోండి, ఇవి డిజైన్స్ వస్తాయి.
ఓకే, 4XL లో డిజైన్స్ చూస్తున్నామండి. అంటే ఇది 3XL వాళ్ళకి సరిపోతుంది కరెక్ట్ గా. వీటిలో డిఫరెంట్ డిజైన్స్ ఇవి. ఎంత సార్ ఇవి కాస్ట్?
ఇవన్నీ మంచి ఆఫర్లు ఇస్తాం మేడం. అన్ని ఇవన్నీ 300 నుంచి 350 అమ్మే ఐటమ్స్ అండి. మంచి క్వాలిటీ, మీరు ఎన్నాళ్ళైనా వాడండి, రఫ్ అండ్ టఫ్ గా వాడండి. అయితే ఇప్పుడు ఆఫర్లో 1000కి 6 ఇస్తున్నాం మేడం.
1000కి 6.
ఎస్ మేడం, చాలా స్పెషల్ రేట్ అండి.
మూడైనా తీసుకోవచ్చా 500కి?
3 అయినా తీసుకొచ్చండి, బట్ ఎక్కువ హోల్సేల్ రేటే ఇస్తామండి.
ఓకే. ఇవన్నీ 4XL.
చాలా డిజైన్స్ వస్తాయండి ఇట్లా.
ఓకే,
ప్రతిదీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, ఎందుకంటే ఏది కావాలో మీ స్క్రీన్ షాట్ తీసి నాకు పెడితే నేను ప్యాక్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అవును.
బట్ ఎక్కువగా ఏంటంటే ఇవన్నీ మనకి స్టాక్ లిమిటెడ్ స్టాక్ వస్తుంది ఇవి.
ఓకే.
సో ఫస్ట్ ఎవరు చెప్తారు ఇవి బుకింగ్ వాళ్ళకి వస్తుందండి.
మళ్ళీ 4XL అండి.
ఓకే, ఇవన్నీ 4XL, 3XL.
ఇంత డిజైన్స్ వస్తాయండి,
Okay.
దాదాపు ఒక 20 కలర్స్ వస్తాయండి. సో మళ్ళీ ఈ వీడియో కాలింగ్ అంటే మాకు ఇవి కుదరట్లేదండి. సో ఏమైనా కావాలంటే దీంట్లో చూసి నాకు ఆర్డర్ ఇచ్చుకోండి.
ఓకే.
అంటే మాకంతా ఈ బిజీ షెడ్యూల్ ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ మళ్ళీ వీడియో కాలింగ్ అంటే కుదరట్లా.
ఓకే.
ఇవన్నీ డిజైన్స్ మేడం గారు, ఏవైనా తీసుకోండి మేడం, 1000కి 6.
ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ మనం చూపెట్టేది 3XL చూపిస్తాం మేడం.
ఓకే.
ఇవన్నీ 3XL sizes అండి.
ఓకే.
ఒకసారి ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇలా వస్తుంది.
ఇలా వస్తుంది మేడం. అయితే బట్ 3XL అంటారు కానీ ఇవి XXL తో సమానం అనుకోవచ్చు అండి మీరు.
umbrella కట్టే. ఓకే, ఒక సైజ్ తక్కువ వాళ్ళే తీసుకోవడం బెటర్. వీటిలో వచ్చేసి
అయితే ఇవి కూడా సేమ్ మనకు ఆఫర్స్ అండి. ఇవి కూడా 1000కి 6 సేమ్.
ఇవి ఎంత సార్? 1000కి 6. ఓకే, సేమ్ డిజైన్స్ అయితే వస్తున్నాయి వీటిలో కూడా. ఇవి 3XL size అండి. 2XL వాళ్ళు తీసుకోవడం బెటర్, కొంచెం ఫ్రీ సైజ్ వస్తుంది.
సో సేమ్ మీరు 4XL చూసిన డిజైన్స్ వస్తాయి,
సేమ్ డిజైన్స్ వస్తుంది. ఓకే.
సేమ్ అవే డిజైన్స్ వస్తాయి అన్నమాట. సో బట్ ఒకసారి మీరు క్లియర్ వ్యూతో చూసుకోండి ఏది కావాలో.
ఓకే. ఓకే.
కొన్ని డిజైన్స్ చేంజ్ అయినాయండి.
1000కి 6 ఇవి.
ఎస్ మేడం, ఇది XXL tops అండి.
నెక్స్ట్ ఇది XXL. Okay, XL వాళ్ళు తీసుకోవడం బెటర్ అనుకోండి సార్.
ఎస్ మేడం, ఇవన్నీ కలర్స్ వస్తాయండి. ఇవన్నీ ఏం ఒకటే రేంజ్ మేడం, 1000కి 6.
ఓకే, 1000కి 6 ఏదైనా సరే ఒకటే కాస్ట్ అయితే 1000కి 6 అండి. ఫ్రంట్ అయితే ఫ్లవర్ డిజైన్ వచ్చింది. వీటిలో డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తున్నాయి. ఓకే, ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి. ఏవైనా తీసుకోండి మీరు. 1000కి 6 అయితే వస్తే 500కి 3 తీసుకోవచ్చు. టోటల్ గా వీటిలో డిజైన్స్ అన్నమాట. ఇవన్నీ కలర్స్ డిజైన్స్.
డిజైన్స్ చాలా ఉంటాయండి.
ఓకే,
ఎక్కువ XXL వరకు ఉంటాయి, XL కూడా కొన్ని ఉంటాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఇదేమో ఇక్కడ డిజైన్.
బాగుంది, కలర్ కూడా బాగుంది. Pink, blue.
So ఏదైనా తీసుకోండి మేడం, ఇవన్నీ 1000కి 6 మేడం.
ఓకే, ఇప్పుడు మనం ఈ చూసిన డిజైన్స్ XL లో ఉంటాయి.
XL ఉంటాయి మేడం.
ఓకే.